ఇప్పుడు హుజురాబాద్ నియోజకవర్గం నుండి షామీర్పేటకు రావడం జరిగింది. మన etela rajender గారిని మన జమ్మికుంట హుజురాబాద్ నియోజకవర్గంలో కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా, ఇదివరకు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఎవరున్నారు? ఓడిపోయినారు. 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి, 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచేసి టోటల్గా మంచి మెజారిటీతోని తర్వాత బీఆర్ఎస్ నుండి బీజేపీలోకి వచ్చి బీజేపీలో అత్యధిక మెజారిటీతోని మొత్తం రాష్ట్రం మొత్తం మంత్రి మండలి మొత్తం ఏంటంటే బీఆర్ఎస్ మంత్రి మండలి మొత్తం వచ్చిన బీజేపీలో చేరిన తర్వాత బీజేపీ నాయకులం కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు ఏంటంటే etela rajender గారితో వచ్చిన బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, etela rajender గారిని ఏంటిదని చెప్పేసి అంటే అఖండ మెజార్టీతో గెలిపించేసి ఏంటిదని చెప్పేసి అంటే ఈ రాష్ట్రంలోనే హుజురాబాదు ఎక్కడుంది అని చెప్పేసి అన్న కాడికి తీసుకొచ్చింది మన etela rajender గారు. హుజురాబాదు అని చెప్పేసి ఈ రాష్ట్రంలో హుజురాబాదు అని చెప్పేసి అని తెర మీదకి వచ్చింది ఈటల ద్వారానే తెర మీదకి వచ్చేసింది. etela rajender గారు బీజేపీలోకి వచ్చిన తర్వాత బీజేపీలో etela rajender, etela rajender తర్వాత బీజేపీ అని చెప్పేసి అన్న ఫీలింగ్ కాడికి వచ్చేసింది. సో ఆయన ఏంటిదని చెప్పేసి అంటే మొన్న 2023లో జరిగిన ఎలక్షన్లలో దురదృష్టవశాత్తు ఓడిపోయినప్పటికీ ఇప్పటికీ ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థి etela rajender గారే కాబట్టి etela rajender గారు ప్లస్ మన bandi sanjay గారి ఆధ్వర్యంలోనే ఆ హుజురాబాదు నియోజకవర్గం అభివృద్ధి చెందాలని ఇక్కడికి రావడం సార్ని ఏంటిదని చెప్పేసి అంటే మీరు షామీర్పేటలో ఇప్పుడు ఎంపీగా వండుకుంటూ మా హుజురాబాద్ నియోజకవర్గానికి వస్తూ మా నాయకులను మొత్తం ఏంటంటే మీతోని పాటుగా పనిచేసిన కార్యకర్తలను టోటల్ అందరినీ ఏంటిదని చెప్పేసి అంటే మీరు ఆ హుజురాబాద్ నియోజకవర్గ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కాబోయే కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా కూడా మీరే ఉండాలంటూ వచ్చి ఏంటంటే మేము అడగడానికి రావడం జరిగింది.
ఓకే, అసలు హుజూరాబాద్లో ఏం జరుగుతుంది?
హుజురాబాద్లో ప్రజెంట్ ఏంటిదని చెప్పేసానంటే పార్టీలకు అతీతంగా ఇప్పుడు ఏ పార్టీ ఈ జెండా ఆ జెండా మాది ఏంటిదని చెప్పేసి అంటే మా నినాదం మొత్తం బీజేపీ, మోడీ గారి నాయకత్వంలోనే మేమేంటిదని చెప్పేసి అంటే పనిచేయాలని చెప్పేసి అని వచ్చినాం.
ఓకే.
మాకు ముందు దేశం, తర్వాతనే పార్టీ, పార్టీ తర్వాతనే రాజకీయం. మా దేశం బాగుండాలి, పార్టీ బాగుండాలి, మేం బాగుండాలి. ఆ నినాదంతోనే మేమేంటిదని చెప్పేసి అంటే రావడం జరిగింది. మాకేంటిదని చెప్పేసి అంటే ఏ దందాలు కానీ ఏ గ్రూపులు కానీ మేమేంటిదని చెప్పేసి అంటే ఎంపీ గారు మా హుజూరాబాద్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆయనతో తిరుగుతాం, ఈటల గారు వచ్చినప్పుడు ఈయనతో తిరుగుతాం. ఇప్పుడు ఈటల గారు ఏంటిదని చెప్పేసి అంటే షామీర్పేట్ ఇప్పుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఎంపీ అయినా కానీ మేమేంటిదని చెప్పేసి అంటే ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసే పర్సన్ ఎవరు? ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. సో ఇప్పటికీ మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే పర్సన్ ఎవరు? ఈటల రాజేందర్ గారు. ఎంపీ కాన్స్టిట్యున్సీ పర్సన్ ఎవరు? బండి సంజయ్ గారు. బండి సంజయ్ గారితో కానీ ఈటల రాజేందర్ గారితో కానీ మేము ఇద్దరితోని సమానంగానే ఉంటాం. మాకేంటిదని చెప్పేసి అంటే ఎవరి మీద విభేదాలు కానీ ఎవరి మీద భేదాభిప్రాయాలు కానీ ఏవీ లేవు.
కానీ మిమ్మల్ని వేరేగా చూస్తున్నారంట కదా, కొత్త పార్టీ పాత పార్టీ.
ఒరిజినల్గా ఏంటిదని చెప్పేసి అంటే వచ్చిన నాయకులకు, ఇప్పుడు అధికారం ఇప్పుడు తీసుకున్న బాధ్యతలు తీసుకున్న నాయకులకు పరిజ్ఞానం లేక, అవగాహన లేక వాళ్ళకేంటిదని చెప్పేసానంటే కొందరు తొత్తులతోని ఏంటిదని చెప్పేసి అంటే వీళ్ళతోని వాళ్ళతోని ఏంటిదంటే ఏ విధంగా మాట్లాడాలనే ఆలోచన లేక టోటల్గా ఏంటిదంటే కొన్ని మిస్టేకులు జరుగుతున్నవి, అది వాస్తవము. ఆ మిస్టేకులు జరగకుండా టోటల్గా ఏంటిదని చెప్పేసి అంటే పార్టీ అధిష్టానం బరాబరి ఆలోచించేసి తీసుకోవాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే, అంటే అక్కడేం ప్రాబ్లమ్స్ లేవా?
ఉన్నాయి ప్రాబ్లమ్స్, లేవని కాదు. ఏ ప్రాబ్లమ్స్?
మా ఆత్మగౌరవం దెబ్బతింటుందని అంటున్నారు, నిజమేనా?
అవునండి, ఆత్మగౌరవం దెబ్బతింటుంది. ఇప్పుడు ఏంటిదని చెప్పేసి అంటే ఒక ఇంట్లో తండ్రి కోపడ్డాడని చెప్పేసి అని అలిగినా, తల్లి కోపడ్డాడని అలిగినా ఏంటిదని చెప్పేసి అంటే వీధిలో పడేది మన పార్టీ. మనం ఏంటిదని చెప్పేసి అంటే ఎవరేమన్నా ఇప్పుడు తెలియక కొందరు మాట్లాడినా, తెలిసి కొందరు మాట్లాడినా, కొందరు అవగాహన లేని రాజకీయ నాయకులకు పదవులు ఇచ్చడం వలన కొన్ని మిస్టేకులు జరుగుతున్నాయి. ఆ మిస్టేకులను రాను రాను ఏంటిదని చెప్పేసి అంటే వాళ్లకు తెలవక కథలేక ఏందని చెప్పేసి అంటే ఇదే ఆ మిస్టేకులు కొన్ని జరుగుతున్నాయి. అధిష్టానం కొంచెం ఏంటిదని చెప్పేసి అంటే సీరియస్గా తీసుకోవట్లేదు. సో ఇప్పుడు వచ్చే స్థానిక ఎన్నికల్లో మనం ఇప్పుడు ఇక్కడికి 5 మండలాల
5 మండలాల నుంచి వచ్చారు.
5 మండలాలు 2 మున్సిపాలిటీ నుండి వచ్చాం. ఇప్పుడు వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, మున్సిపాలిటీ ఈ మొత్తం అన్ని ఈ మున్సిపాలిటీ కానీ మండలాలు కానీ జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ మొత్తం కైవసం కావాలి అని చెప్పేసి అంటే గౌరవ శ్రీ ఎంపీ బండి సంజయ్ గారు, గౌరవ ఈటల రాజేందర్ గారి ఆధ్వర్యంలో కనుక మేము నడిచామనుకోండి మొత్తం అన్ని సీట్లు కైవసం చేసుకుంటాం.
Okay
టోటల్గా ఏంటిదని చెప్పేసి అంటే మున్సిపాలిటీలో మా జెండా బీజేపీ జెండాను ఎగరేస్తాం. ఆ ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం జరిగింది మేము. సో ఇలా ఏదన్నా పొరపాట్లు ఉంటే ఏంటిదని చెప్పేసి అంటే ఈటల రాజేందర్ గారు వచ్చిన తర్వాత బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో టోటల్గా సమస్యలన్నీ సాల్వ్ చేసుకొని ముందుకు సాగాలని చెప్పేసి అని ఈ పార్టీ అనేది ఏంటిదని చెప్పేసి అంటే బీజేపీ పార్టీలో ముందుకు నడుస్తూనే ఉంటామని చెప్పేసి అని కోరుకుంటున్నాం.
okay, right, thank you అండి.
Thank you.